Pawan Kudari and Mahesh Media.
మమ్మల్ని మీరు ఆపలేరు. రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్ లో ఉందిరా బ్లడ్ ఫుడ్. చెప్పండి వాడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవరైనా పవరైనా, నేను దిగినంత వరకే. Once I step in, history repeat.
Pawan Kudari and Mahesh Media.
Telugu Desam జై జై తెలుగుదేశం, జై జనసేన.
వీడు చంద్రాయి ముసునూరు అగ్రిపల్లి కన్ను కట్టినారు, పేదల పెన్నిది నీవని అండ నిలిచినారో, మరి జెండలెత్తినారో, రైతుల జీవితాల్లో వెలుగు నింపగా రైతు కూలీల బతుకు మార్చగదిలేరా. జనం జనం జన జనం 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 ప్రపంచనం జన కరికూత జమిని కళ్ళ మోత చూసి వీడు కట్ట మీద సింహం కదిలిందో పులి కేకలు పెడుతుందా.
స్టాండ్ తీయండి, స్టాండ్ తీయండి.
జై లోకేష్! జై లోకేష్! Happy birthday Lokesh! జై లోకేష్! జై లోకేష్!
Happy birthday Lokesh Babu! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్!
వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం! వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి గారి నాయకత్వం!
జై బాబా! జై బాబా! జై బాబా! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం!
వర్ధిల్లాలి సారథి గారి నాయకత్వం! వర్ధిల్లాలి సారథి గారి నాయకత్వం!
జై లోకేష్! జై లోకేష్!
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం!
నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, కొలుసుభారతి గారి నాయకత్వం.
మా అందరి ప్రియతమ యువనేత, రాష్ట్రంలోని యావన్ మంది యువతి యువకుల అభిమాన నాయకుడు లోకేష్ గారు నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని నలభై మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న రోజున నూజివీడు నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. వారు గత ఐదు సంవత్సరాల్లో అనేక అవమానాలు, అనేక ఇబ్బందులు, ఆఖరికి ప్రజలతో, తనని అభిమానించే ప్రజలతో మాట్లాడుకోవటానికి కూడా అవకాశం కల్పించకుండా అడ్డంకులు సృష్టించిన ప్రభుత్వ దమన నీతిని ఎదుర్కొంటూ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి రాష్ట్రంలోని సమస్యల పట్ల అవగాహన పెంచుకున్న మా ప్రీతమ నేత లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి, ఈ రాష్ట్రంలో ఉన్నత విలువలు కలిగిన విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడం కోసం ఆయన అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఆయన రాష్ట్రంలోని ప్రతి తెలుగు కార్యకర్తకి, తెలుగుదేశం కార్యకర్తకి అండగా ఉండాలి, ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి తోడుగా ఉండాలి, తెలుగుదేశం కార్యకర్త కోసం పార్టీ ఏం చేయాలి అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆయన నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నాయకత్వంలో, ప్రత్యేకంగా మా ప్రీతమ యువనేత లోకేష్ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మా అందరి తరపున కూడా ఆ భగవంతుడు లోకేష్ గారికి నూరు వసంతాల ఆయురారోగ్యాలతో కూడిన నూరు వసంతాల జీవితాన్ని ప్రసాదించాలని, ఆయన చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు కలిగించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.